హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు కోడి పందెం కోడి మాంసం అయితే చేస్తున్నానండి. పుంజి మాంసం చూసారా ఎలా ఉందో, పందెం కోడి మాంసం ఇది. చూసారు కదా మాంసం. ఇప్పుడైతే నేను కాస్త సాల్ట్, పసుపు, కారం కలుపుకుని ఉంచుకుంటానండి. అలాగే అల్లము రెడీ చేసుకుంటున్నాను. తగినంత కారం వేసుకోవాలండి. ముందుగానే కలుపుకుంటే బాగుంటుంది. ఎందుకంటే కుక్కర్లో వేసుకుంటాం కాబట్టి మాంసము కోస అనే మాంసము చాలా గట్టిగా ఉంటుందండి. కోడిపందాల మాంసము పుంజి మాంసం గట్టి గట్టిగానే ఉంటుంది. అల్లం అన్నీ ముందే కలిపేసుకోవచ్చు. కాకపోతే నేను ఉల్లిపాయలు వేసి ముందుగానే ఫ్రై చేస్తానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కాబట్టి మీరు ఏ విధంగా చేస్తారో కమెంట్ చేయండి. అర కేజీ మాంసం అండి ఇది. ఎందుకంటే మా ఫ్యామిలీ అంతా కొంచెం కొంచెం తీసుకున్నాం కాబట్టి పుంజి మాంసం నేను అర కేజీ, మా ఇద్దరమే కాబట్టి మాకు సరిపోతుంది. అలా కారం కలుపుకుంటే సరిపోతుందండి. పసుపు, కారం, ఉప్పు, అల్లం కూడా కలుపుకోవచ్చు, ఆయిల్ కూడా కలుపుకోవచ్చు. ఎందుకంటే నేను ఆయిల్లో ఆనియన్స్ అనేవి ఫ్రై చేస్తాను కాబట్టి అక్కడ నేను అల్లం కూడా వేసుకుంటాను. కొంచెం నూనె వేసుకుంటున్నానండి. మీరు ఎంత కావాలో అంత వేసుకోండి. చూసారు కదా, అల్లం లాలిక్కాయలు లవంగ మొగ్గలు అయితే వేస్తున్నానండి ముందుగా. తర్వాత నేను అల్లం వేస్తున్నాను, తురుముకున్న అల్లము ఫ్రై చేయాలి. అలాగే ఆనియన్ అయితే వేస్తానండి. ఇప్పుడు ఆయిల్లో కదిపాను కాబట్టి ఇప్పుడు పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు అండి. అలానే నేను చికెన్ వేసేసుకుంటున్నాను. కంపల్సరీ కుక్కర్లో విజిలించుకోవాలండి, లేకపోతే చాలా గట్టిగా ఉంటుంది మాంసము. ఈ చికెను చక్కగా మగ్గనిచ్చి విజిలేసుకోవాలండి.
చక్కగా మగ్గింది కదా, అప్పుడు కొంచెం వాటర్ వేసుకుని నేను కుక్కర్ అయితే మూత పెట్టేసుకుంటానండి. కాస్త ఎక్కువగానే విజిల్ పడుతుంది, మరీ ఎక్కువగా వాటర్ వేసుకోకూడదు, చప్పదనం ఇస్తుంది. కొంచెంగానే వేసుకోవాలండి వాటర్, మళ్ళీ చికెన్ కూడా వాటర్ అనేది దిగుతుంది కాబట్టి. ఒక ఏడు విజిల్ అయినా వేసుకున్నానండి నేను. చూసారా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు అల్లం అల్లం మసాలా అయితే నేను వేసుకున్నానండి. మసాలా ఇప్పుడు చాలా కమ్మగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటేనే. ఇంకా వాటర్ ఉంది కాబట్టి మరల మరలా ఎగర పెట్టుకుంటాను. ఇప్పుడు మసాలా వేసుకున్నాను కాబట్టి అండి కాస్త దగ్గరికి వస్తే చక్కగా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఈ విధంగా అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ డ్రై అయిపోయినా బాగోదు పీసుల కింద. ఇప్పుడు గ్రేవీ అనేది మనకు ఉండాలి కాబట్టి ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి. పూర్తి వీడియోలు చూస్తూ ఉండండి. Thank you so much అండి. Watch my video. చక్కగా కలర్ చేంజ్ అయ్యి చక్కగా చక్కగా ఉడికిందండి. అలానే టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి. చక్కగా దగ్గరికి వచ్చేస్తుంది కర్రీ అనేది. Okay friends, thank you so much. Watch my video. Bye bye.